పార్టీలో అస్తిత్వం కోసం ఆయన ఏదో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన బుర్రకథలు ఆపితే బాగుంటది అనేటువంటిది ప్రజల నుంచి వస్తున్నటువంటిది ఆయన గుర్తు చేయదలుచుకున్నాం. ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ తరఫున గతంలో వాళ్ళు అప్పులు చేస్తే మేము వెళ్ళి పిటిషన్ పెట్టాము. ఏమని చెప్పాం దాంట్లో? గవర్నర్ గారు మీకు రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు ఏదైతే ఉందో మీ మీద కేసులు పెట్టకూడదని దాన్ని రాష్ట్ర ప్రభుత్వం తొలగించింది అని గవర్నర్కి చెప్పాం. అది తప్ప. గవర్నర్ గారు మీ చీఫ్ సెక్రటరీని పిలిచి చివాట్లు పెట్టింది వాస్తవం కాదా? దాని తర్వాత అగ్రిమెంట్ మార్చింది వాస్తవం కాదా? అంటే మీరు తప్పు చేశారు అని కదా. రెండవది, మీరు ఏదైతే విధానాన్ని అవలంబించారో అది తప్పు అనేటువంటిది మేము ఎక్కడా కూడా లేఖ రాయల. కానీ మేము మీడియాలో చెప్పిన దానికే కేంద్ర ప్రభుత్వం అది గమనించి ఈ రకమైనటువంటి అప్పులు చేస్తే ఇది రాష్ట్ర ప్రభుత్వ అప్పులుగానే పరిగణిస్తామని మిమ్మల్ని పిలిచి ఆపేయమని చెప్పింది వాస్తవం కాదా? లాస్ట్ లో మీరు ఆపేసింది నిజం కాదా? మీరు తప్పు చేశారు అనేటువంటి దానికి ఇంతకన్నా సాక్ష్యం ఏం కావాలా? మేం చేసిన ఆరోపణ.